అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి. కార్తీక మాసంలో చేసే దానాలు కోటి జన్మల పుణ్యాలు తెస్తాయి. ఈ మాసంలో చేసే పూజలు, ఉపవాసాలు, దాన ధర్మాలు శివయ్యకు చాలా ఇష్టం. ఆయన వెంటనే మన కోరికలకు సహాయం చేస్తాడు. ఈ కార్తీక మాసంలో ఎన్ని పూజలు చేసినా సరే, బ్రాహ్మణులకు మాత్రం కొన్ని దానాలు తప్పకుండా చేయాలి. అప్పుడు మాత్రమే పూజలకు రెట్టింపు పుణ్యం వస్తుంది. ఈ సంవత్సరం ఆయురారోగ్యాలతో, సంతోషంతో ఉంటారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేయాల్సిన పనుల గురించి, వాటి వల్ల వచ్చే మంచి ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టి, అందరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ముందుగా ఈ కార్తీక మాసంలో అందరూ తప్పకుండా ఆచరించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. అందుకే ఈ కార్తీక మాసంలో వీలైనంత ఎక్కువ దీపాలు వెలిగించండి. తులసి చెట్టు పక్కన దీపారాధన చేయడం, ఇంటి ముందు దీపాలు వెలిగించడం, అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగించడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ నదిలో స్నానం చేయాలి. ఈ నెలలో ఒక్కసారి అయినా పుణ్యనదుల్లో స్నానం చేసి, నది ఒడ్డున దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసుకున్న పాపాలు అన్నీ పోతాయి, అదృష్టం, ఐశ్వర్యం కలిసిపోతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే ఉపవాసం చాలా పుణ్యఫలితం ఇస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం ఉపవాసం తప్పకుండా ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యమే లభిస్తుంది. ఇక ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. తులసి మొక్క చుట్టూ 5 సార్లు లంకె తిరిగితే మహాలక్ష్మి అమ్మ చాలా సంతోషించి మీ ఇంటికి బంగారు వర్షం కురిపిస్తారు. అలాగే అప్పుల సమస్యలతో బాధపడుతున్నవారు ఈ పవిత్ర కార్తీక నెలలో తులసి ఆకు తీసుకుని విష్ణువు ఫోటోను పూజిస్తే రుణాలు వెంటనే పోతాయి, చాలా డబ్బు వస్తుంది. అలాగే ఈ కార్తీకంలో ఒక్కసారి అయినా ప్రతి ఒక్కరూ నారికేలు దీపం వెలిగించాలి. కొబ్బరి చిప్పలో నెయ్యి వేసి దీపం వెలిగించడం మరి నారికేలు దీపం అంటారు. కొబ్బరిలో త్రిమూర్తులు రాసి ఉంటారు. కాబట్టి ఈ కార్తీకంలో నారికేలు దీపం తప్పక వెలిగించాలి. మీ కోరికలు అన్నీ నెరవేరుతాయని నమ్ముకోండి. ఇలాగే ఈ కార్తీక మాసంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉసిరికాయ దీపం వెలిగించాలి. ఉసిరి చెట్టు విష్ణువి రూపంగా పరిగణిస్తారు. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో ఉసిరికాయ కూడా ఒకటి కాబట్టి కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం వెలిగిస్తే ఆర్థికంగా మీ కుటుంబానికి చాలా మంచిది. త్వరలోనే ధనవంతులు అవ్వడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా ఈ కార్తీక మాసంలో సాయంత్రం 6 గంటల తర్వాత ఖచ్చితంగా ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. సాయంత్రం ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న పేదరికం దేవత బయటికి వెళ్ళిపోతారు. అదే సమయంలో మీ ఇంట్లో కొత్త దేవతలు అడుగుపెడతారు. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పక ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించాలి. ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబం ఎదుర్కొంటున్న కష్టాలు వెంటనే పోతాయి. మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక రోజున మీ కుటుంబం మొత్తం కలిసి ఉసిరి చెట్టు కింద వనభోజనం చేస్తే ఆయురారోగ్యం, సిరిసంపద బాగుంటాయి. కార్తీక మాసం చివరి రోజున ప్రతి ఒక్కరు నదిలో దీపాలు వదలాలి. అరటి దొప్పలో 30 వత్తల దీపం వెలిగించి నదిలో దీపాలు వదిలితే కార్తీక మాసం మొత్తం రోజులు దీపారాధన చేస్తే అంతే ఫలితం వస్తుంది. కార్తీక మాసం అంటే బ్రాహ్మణులకు దానం చేయాల్సిన ఒక చక్కటి రూల్ ఉంది. మీకి ఉన్న స్తోమత ప్రకారం బ్రాహ్మణులకు కొన్ని వస్తువులు దానం చేసి వారి ఆశీర్వాదాలు తీసుకుంటే సరిపోతుంది. ఆ శివయ్యది ఆశీర్వాదం లాంటిది ఫలితం ఇస్తుంది. కాబట్టి బ్రాహ్మణులకు ఏదైనా దానం చేస్తే ఏ రకమైన శుభ ఫలితాలు వస్తాయో ఇప్పుడు చూసుకుందాం. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పక బ్రాహ్మణులకు దీపం దానం చేయాలి. కార్తీక మాసంలో దీపం దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. జరుగుతుంది. దీపదానం ఎలా చేయాలో అంటే, ఆవునెయ్యితో ఒక పిండి దీపం వెలిగించి మీకు అందుబాటులో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో పాటు పిండి దీపాన్ని అందిస్తే అదేనిది దీపదానం. కార్తీక మాసంలో ఇలానే దీపదానం చేస్తే మనం తెలియకుండా చేసిన పాపాలు అంతా తొలగిపోతాయి. ఆయురారోగ్యం, అష్టైశ్వర్యాలు అందుకుంటాం. కానీ మీరు దీపదానం ఇవ్వడానికి ఎవరూ లేకపోతే ఏదైనా శివాలయంలో పిండి దీపం వెలిగించి ఆ శివయ్యను స్మరించుకుంటూ ఈ దీపదానం నీకు సమర్పిస్తున్నాను అని చెప్పి దానం చేయాలి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పకుండా ఉసిరి దానం చేయాలి. ఈ నెలలో ఉసిరికాయలు దానం చేస్తే యముని బాధల నుండి విముక్తి లభించి మీ కుటుంబం అందరికీ దీర్ఘాయుష్యం వస్తుందని నమ్ముతారు. అలాగే దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేవారు ఈ కార్తీక మాసంలో ఆవునెయ్యిని దానం చేయాలి. ఆవునెయ్యి దానం చేస్తే అన్ని అనారోగ్య సమస్యలు పోయి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని నమ్మకం ఉంది. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా బ్రాహ్మణులకు స్వయంపాకం దానం కూడా ఇవ్వాలి. కార్తీక మాసంలో స్వయంపాకం దానం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. స్వయంపాకం అంటే ఒకసారి ఆహారానికి సరిపడా వంట సరుకులు బ్రాహ్మణులకి దానం చేయాలి. బియ్యం, కందిపప్పు, చింతపండు, వంట నూనె, కూరగాయలు ఇలా మీ సామర్థ్యానికి తగినట్టు బ్రాహ్మణులకి స్వయంగా వంట చేసి దానం చేసి వారి ఆశీర్వాదం పొందండి.
స్వయంగా వంట చేసి దానం చేయలేని వాళ్లు ఒక్క బ్రాహ్మణుడిని ఇంటికి పిలిచి వారికి భోజనం పెట్టి ఆశీర్వాదం తీసుకోండి. అన్నదానం అన్ని దానాల కంటే చాలా గొప్పది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో అవసరమైన పేదలకు ఆహారం ఇచ్చండి. ఈ నెలలో ఎవరైతే అన్నదానం చేస్తారో వారి మీద సకల సంపదలు కురుస్తాయని, అలాగే దీర్ఘాయుష్షు లభిస్తుందని నమ్మకం ఉంది. ఈ కార్తీక మాసంలో చలి ఎక్కువగా ఉంటుంటుంది. అందుకే కష్టాల్లో ఉన్న పేదలకు దుప్పట్ల ఇవ్వండి. చాలా మంచి ఫలితం వస్తుంది. అలాగే కార్తీక పురాణం ప్రకారం కార్తీక మాసంలో గోవు దానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని అంటారు. కానీ ఈ రోజుల్లో గోవు దానం చేయడం ఎవరికీ సులభం కాదు. కాబట్టి మీ దగ్గర ఉన్న గోశాలకు వెళ్లి గోవుకు ఆహారం తినిపించి చుట్టూ తిరిగేయండి. ఇలాంటివి చేస్తే వైకుంఠం చేరుతామని నమ్మకం ఉంది. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం రావి చెట్టు మీద విష్ణుమూర్తి ఉంటారు. అందుకే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే, నువ్వు ఏ కోరికను త్వరగా నెరవేరదలచుకున్నావంటే, ఈ కార్తీక మాసంలో రావి చెట్టుకి నీళ్లు పోసి, ఆ చెట్టు కింద 2 దీపాలు వెలిగించి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేయాలి. అటు నీ కోరికలు ఖచ్చితంగా నెరవేరతాయి. అదేమో, ఈ కార్తీక మాసంలో తప్పక శివునికి అభిషేకాలు చేయాలి. శివుడు అభిషేకాలను చాలా ఇష్టపడతాడు. శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా సరే శివయ్య చాలా సంతోషిస్తాడు. అలాగే ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత పూజగది ముందు కూర్చొని ఓం నమఃశివాయ మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. కార్తీక మాసంలో ఈ మంత్రాన్ని పఠిస్తే రాబోయే భవిష్యత్తులో ఎలాంటి ఏ కష్టాలు లేకుండా ఆ శివయ్య మీకే రక్షణ ఇస్తాడు. ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో రుద్రాక్షను మెడలో పెట్టుకుంటే ఆ శివయ్య ఎప్పుడూ మీకు కాపాడుతూ మీరు కోరుకున్న వరాలు వెంటనే ఇస్తాడు. అలాగే ప్రతిరోజూ విభూది బొట్టు వేసుకుంటే జాతకంలో ఉన్న దోషాలు అంతా తొలగిపోను, ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇంకా కార్తీక మాసంలో తులసి పూజ చేసిన వారికి అఖండ రాజయోగం వస్తుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ కార్తీక మాసంలో ఒక తులసి మొక్క తీసుకొని రావాలి. కార్తీక మాసంలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. మరి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా బిల్లదళాలతో శివుడిని పూజించగానే అన్ని రకాల ఐశ్వర్యాలు, సుఖసంపదలు దక్కుతాయని శివ పురాణం చెబుతుంది. అలాగే శివుడికి ఇష్టమైన జిల్లేడు పూలు, గన్నేరు పూలతో పూజిస్తే గోదానం చేసినంత పుణ్యం వస్తుంది. ఈ కార్తీక మాసంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ కార్తీక పురాణం చదవాలి. ఇలాంటి పూజలు, దానధర్మాలు చేస్తే కోట్ల రెట్లు పుణ్యాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.